మంత్రి, సిరిసిల్ల నియోజకవర్గ M L A, B R S party working president. ఏం చేసిండు? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పుట్టుకొచ్చిన ఓట్లు, రాహుల్ గాంధీ ఇచ్చిన జాతీయ స్థాయిలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఆడనేమో నీతులు చెప్తుంది కాంగ్రెస్ పార్టీ, ఈడేమో లంగ పనులు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనే చర్చ తీసుకొచ్చాడు. దాంట్లో ఏం జరిగింది? నిన్న నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. ఒకసారి ఇక్కడ చూడుర్రి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, నాది రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాజన్నపేట గ్రామం. జూబ్లీహిల్స్లో నా పేరుతో ఓటు ఉందని షాక్ అయ్యాను. నేను పుట్టింది పెరిగింది మొత్తం రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే. నేను వ్యవసాయం చేసుకుంటా, ఇక్కడే ఉంటాను. నా పేరు మీద జూబ్లీహిల్స్లో ఉన్న ఓటు వంద శాతం దొంగ ఓటే. ఇక చూడుర్రి, కళ్ళు చెదిరే నిజాలు, కండ్లకు కనిపించే నిజం ఎన్నికల సంఘానికి కనిపిస్తలేదా? రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వానికి కనబడతలేదా? లేదా రాష్ట్రానికి సంబంధించిన అధికారులకు ఇది కనబడతలేదా? ఈయన ఏం చెప్తాడు శ్రీనివాస్ రెడ్డి అంటే, నేను పుట్టింది పెరిగింది అంట రాజన్న సిరిసిల్ల జిల్లా కోసం నియోజక రాజన్న సిరిసిల్ల జిల్లా రాజన్నపేట గ్రామం వాళ్ళది. రాజన్నపేట గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయ ఆధారిత కుటుంబం మీద జీవనం కొనసాగిస్తున్న ఈ శ్రీనివాస్ రెడ్డికి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటు హక్కు వచ్చింది. అది ఆయనకు తెలిసి షాక్లో ఉన్నాడు. హైదరాబాద్ ఏడా, నేను గాడికి ఎందుకు పోయినా, నేను గాడ ఏ ఏడ చూడనీకి పోయినా, ఆడ నేను ఎందుకున్నా, నాకెట్లా ఓటు వచ్చింది, నా పేరు మీద వాడెవడు ఓటు వేయడానికి, నా అసలు ఎవరు అప్లై చేసిల్లు అనేది ఆయన అడుగుతుండే. మరి దీనికి ఏమన్నా సమాధానం ఉందా? అంటే ప్రభుత్వం గెలుపు కోసం ఎన్ని అడ్డదారులు దొక్కుతుంది అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. దీంట్లో ఇంతకు మించిన నిదర్శనం ఇంకొకటి లేదు. ఇక రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న ఓటు చోరీ భాగోతాన్ని కేటీఆర్ బట్టబయలు చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వేలాది దొంగ ఓట్లను గుర్తించారు. ఆధారాలతో సహా మీడియాకు వివరించారు. ఆఖరికి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ సొంత తమ్ముడికి కూడా మూడు ఓట్లున్నాయని రుజువు చేశారు. ఇప్పటికే అవన్నీ ఎవిడెన్స్తో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని స్పందించడం లేదని అన్నారు. రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టే చర్యలు తీసుకోవడం లేదని విమర్శించారు. ఈసీ తీరుకు నిరసనగా హైకోర్టుకు వెళ్తామని కేటీఆర్ స్పష్టం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక కోర్టుకు వెళ్తే కాంగ్రెస్ పరిస్థితి ఏమన్నా ఉంటుందా? వెనక నొయ్యి ముందు గొయ్యి, ఎటువైనా కూడా ముప్పు తిప్పలే. కాంగ్రెస్ పార్టీకి కోర్టు అక్షంతలేసుడు, కోర్టు సీరియస్ అవుడు, కోర్టు వాళ్ళ కేసులను డిస్మిస్ చేసుడు, కోర్టు వాళ్ళను ఎన్ని రకాలుగా అన్నదో మనందరికీ తెలుసు. చాలా సందర్భాలలో కూడా మనం చూసాం. సో దొంగ ఓట్ల భాగోతం జూబ్లీహిల్స్లో ఇరవై మూడు వేల నకిలీ ఓట్లండి. స్థానికేతరుల పేరుతో దొంగ ఓట్లు, ఒకే చోట ఒకే ఇంటి నెంబర్పై నలభై మూడు ఓట్లు.
ఇంకో చోట ఓనర్కి తెలియకుండా ఇరవై మూడు ఓట్లు, మరో చోట లేని ఇంటి నెంబర్పై నలభై రెండు ఓట్లు, కాంగ్రెస్ అభ్యర్థి తమ్ముడికి మూడు ఓట్లు. సెప్టెంబర్ రెండున భారీగా ఓట్ల నమోదు. అన్ని ఎవిడెన్స్తో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు. అధికారులు స్పందించడం లేదు. దొంగ ఓట్లపై కోర్టుకు వెళ్తాం. జూబ్లీహిల్స్ దొంగ ఓట్లపై B R S P P T power point presentation ఆధారాలతో సహా బయటపెట్టిన కేటీఆర్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది అని చెప్పడానికి ఒక నిదర్శనం. మనందరం కూడా ఆలోచిద్దాం, దొంగ ఓట్లతో ఎందుకు అంటే ఎట్లనైనా గెలవాలి. భయ్ మీరు అనుకుంటున్నారు ఈవీఎంల ద్వారా గెలిచిల్లు, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిల్లు, మేము ఓటేస్తేనే గెలిచిల్లు అంటే దొంగ ఓట్లతో గెలిచే గెలిచేటోళ్ళు ఉంటారు, లంగ పనులు చేస్తూ అడ్డదారిలో గెలిచేటోళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉన్నాయి. ఇక్కడ భారతదేశంలో ఉన్న ఒక అంశం ఏంటంటే, ఇక్కడ ఎదిగినా తొక్కే ప్రయత్నం చేస్తారు, లేదా అట్టడుగు స్థాయిలో ఉండే చీదరించుకునే పరిస్థితి చేస్తారు. అదే ఇతర దేశాలకు మన దేశానికి ఉన్న ఒక చిన్న కరప్షన్. అక్కడేమో ఎదిగినోడిని ఇంకా డెవలప్మెంట్ చేస్తున్న గౌరవిస్తారు, మనకాడ అలాంటి పరిస్థితులు ఉండవు. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ నేను బీరు వంచ, బిర్యానీ పొట్లం ఇయ్య, పైసలు ఇయ్య, లేకపోతే నేను ప్రచారం చేయ, నేను డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్నే చేస్తా, నేను ప్రజలు ఎవరిని గలవా, లేదా ప్రజలకు సంబంధించి నేను అభివృద్ధి చేయగలుగుతా, నా చేతిలో గింత మేనిఫెస్టో ఉంది, గిన్ని రకాల అంశాలు ఉన్నాయి, గింత బడ్జెట్తో గిన్ని చేయగలుగుతా అని మీరు ఒక స్వచ్ఛంగా ఒక నీతి నిజాయితీ నిబద్ధతతో కనుక వెళ్తే అది ఇంపాసిబుల్. ఈ తెలంగాణలో కాదు, భారతదేశంలో అది నిజం. ఇప్పుడు ఇంత జరుగుతుంది అంటే ఈ తప్పు ఎవరిది? అధికారులది కాదా అండి? ఒక ఓటు నమోదు చేసేటప్పుడు ఆ ఓటర్ దానికి సంబంధించి అనేక రకాలుగా కూడా ఒక ఏంది అంటే ఫామ్ మీద ఇగో ఏది ఫామ్ మీద మొత్తం లీస్ట్ అవుట్ చేసుకున్నాం. పేరు ఏం పేరు, తండ్రి పేరు ఏం పేరు, విలేజ్ ఎక్కడ, ఏం కథ, నువ్వేం చేస్తావు, ఏం లక్షణం, అన్ని డీటెయిల్స్ తీసుకొని దాన్ని అప్లోడ్ చేస్తారు. మరి ఆయన రాజన్న సిరిసిల్లకు సంబంధించిన శ్రీనివాస్ రెడ్డి రాజన్న అనే గ్రామంలో ఆయన ఏదో రాజన్నపేట అనే గ్రామంలో ఆయన ఏదో వ్యవసాయం చేసుకుంటే ఆయనకి జూబ్లీ హిల్స్లో ఎట్లా ఓట్లు వచ్చినాయి అంటే ఓటమికి భయపడుతూ ఒక ఆడబిడ్డ చేతిలో నేను ఓడిపోవాలనా అంటే సీఎం స్థాయి వ్యక్తి అనుకుంటుండు కావచ్చు నాకు తెలిసి, ఇంకా మా ప్రభుత్వం ఓడిపోయినట్టే నేను కూడా ఓడిపోయినట్టే అనుకుంటుండో ఏమో. ఇది సవాలుగా తీసుకున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నిక అనేది కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా మారిపోయింది. వాళ్ళకి ఎట్లా అంటే పరువుతో కూడింది. ఇక్కడ ఎట్లా ఎన్ని రకాలుగా సర్వేలు చేసినా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది క్లారిటీ అయిపోయింది. సో ఎట్లనైనా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఈ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి రానియకుండా ఏ విధంగానైనా మనం అడ్డుకోవాలి, ఏదైనా చేయాలి, ఎట్లనైనా బీఆర్ఎస్ పార్టీని ఓడించాలి. దానికోసం ఏమైనా చేద్దాం, మన చేతిలో ఉన్న అస్త్రశస్త్రాలను మొత్తం వినియోగిద్దాం, ఎంత దూరమైనా వెళ్దాం, ఎట్లనైనా ప్రయత్నం చేద్దాం అనే ప్రయత్నం చేసింది. కానీ ఏం జరిగింది అంటే ఈరోజు ప్రతి అంశం కూడా మన చేతిలో ఏకే ఫార్టీ సెవెన్ గన్ ఉన్నది, దాంట్లో బుల్లెట్ల లాంటి అంశాలు ఉన్నాయి. ఏంది అంటే ఏకే ఫార్టీ సెవెన్ గన్ అంటే సెల్ ఫోన్ ఉన్నది.
ఆ సెల్ ఫోన్లో కనుక బుల్లెట్ ఎట్లయితే రిలీజ్ చేస్తామో ఇక్కడ ఉన్న వీడియోలు కనుక ఏది ఏదన్నా ఒక పోస్ట్ చేస్తే క్షణాలలో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి చేరే అంశం ఇది. సో ఈ లెక్కన చాలా వరకు కూడా ప్రజలకు చేరువైపోతున్న పరిస్థితి. సో ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయిపోయింది. సో కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఎన్ని అడ్డదారులు దొక్కలనో అన్ని దొక్కుతుంది.